జయా, ఏం చేస్తున్నావు?
వదిన గారు, ఇది దీన్ని గాజర్ అంటారు వదిన గారు. అంటే క్యారెట్ వేరేగా ఉంటుంది, ఇది గాజర్ అనమాట.
రే, అవును
నార్త్ సైడ్ బాగా దొరుకుతుంది, ఈ మధ్యన ఇక్కడ కూడా దొరుకుతుంది.
అవును,
సో దీంతో మూడే మూడు ఇంగ్రీడియంట్స్ వేసి హల్వా చేస్తాను, అది కూడా హెల్తీగా చేస్తాను.
చెయ్యి, రెడీ.
ఓకే అండి. రెడీ.
గాజర్ కా హల్వా రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. ముందు గాజర్ పైన ఉన్న తొక్క తీసేసుకొని రౌండ్గా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని కుక్కర్లో వేసేసుకుందాము. గింజలు తీసేసిన ఖర్జూరాలు ఒక కప్పులో ఇందులో వేసేసుకొని విజిల్ పెట్టేసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి రెండు చెంచాలు నెయ్యి వేసి కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ బాదాము, పిస్తా, జీడిపప్పు వేసి బాగా వేపుకోవాలి. ఆఖరిన కిస్మిస్ కూడా వేసి వేపేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని పక్కన పెట్టుకొని కుక్కర్ మూత తీసి ఉడికిన క్యారెట్, ఖర్జూరాల్ని ఆలు మ్యాష్ ఉంటుంది కదండి, దాంతో బాగా మ్యాష్ చేసుకోవాలి, మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. తర్వాత ఒక కప్పుడు పన్నీరు దీంట్లో గ్రేటెడ్ పన్నీరు కలిపేసుకోవాలి. ఈ గాజర్ కా హల్వా రెగ్యులర్ హల్వా లాగా స్వీట్ ఉండదండి, చాలా తక్కువ స్వీట్ ఉంటుంది. అయినా హెల్దీ కాబట్టి మీ ఇంట్లో డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నా లేకపోతే స్వీట్ తక్కువ తినే వాళ్ళు ఉన్నా సరే ఈ హల్వా చాలా బాగుంటుంది. వాళ్ళకి చేసి పెట్టండి, చాలా సంతోషపడతారు. గాజర్లో విటమిన్ ఏ ఉంటుంది, అలాగే పన్నీర్లో ప్రోటీన్, డేట్స్లో vitamin C and vitamin E పుష్కలంగా ఉంటాయి. ఇది చాలా హెల్దీ హల్వా అండి.
వదిన గారు, ఇదిగో గాజర్ కా హల్వా తిని చూసి ఎలా ఉందో చెప్పండి.
టేస్ట్ చూస్తాను.
చూడండి చూడండి, హెల్తీ అండి.
మ్మ్.
బాగుందా?
బాగుంది. పన్నీర్ వేసావా? వావ్, బాగుంది, వండర్ఫుల్, సూపర్గా ఉంది. చూడడానికి బాగుంది, టేస్ట్ అయితే సూపర్.